జార్జియాలో కూడా, జార్జియాలో మేము షూట్ చేసిన అన్ని వైల్డ్ హార్సెస్ అండి. We went to Mount Kazbegi. అక్కడ అన్ని ఆ మౌంటైన్స్లో ఉండే హార్సెస్ అండి.
ఓకే.
కొన్ని ట్రైన్డ్ హార్సెస్, కానీ ఈయనకు వచ్చిన హార్స్ బేసికల్గా అది అక్కడ అక్కడ వైల్డ్ హార్స్ అన్నమాట ఫస్ట్. సో దాని మీద ఆ, ఆ, ఆయన చేస్తున్నప్పుడు ఈయన is super fast person అండి ఆయన. ఇవన్నీ కూడా తప్పించుకున్నారండి. ఒకరోజు ఆయన ఎప్పుడు నాతో అంటా ఉండే, దిష్టి తగులుతుంది క్రిష్, దిష్టి దిష్టి అనేది. నేను పట్టించుకున్నాను కదండి, ఆ, ఇది ఉంది కదా దిష్టి తగులుతుందని. అప్పుడు నేను ఆ హార్స్ ఎక్కి ఒక రెండు రౌండ్లేసి వచ్చాను సార్. దాని తర్వాత ప్రాక్టీస్ చేసాం. స్టంట్ అసిస్టెంట్ శంకర్ ఆయన వెళ్ళి మొత్తం చూసుకుని వచ్చారండి. ఈయన ఈయన వచ్చారు, ఆయన హార్స్ అప్పుడు దాకా అన్ని స్టంట్స్ అయిపోయినాయి, రిస్కీ స్టంట్స్ అన్ని చేశారు, అన్ని అయిపోయినాయి. ఈ హార్స్ రిబ్లో ఆయన ఇలా కాలు పెట్టి ఇలా ఎక్- ఎక్కి ఎక్కారండి. ఎక్కినప్పుడు ఇది ఊడిపోయి బెల్ట్ అంతా ఊడిపోయి తబక్కన పడ్డారండి ఆయన. అండ్ వాస్ ఒక్కసారి ఆయన అప్పటికే అన్ని స్టిల్ అన్ని యాక్సిడెంట్స్ అయినా he was still acting. జార్జియాలో పడంగానే ఒకసారి పక్కన అమ్మా అని అరిచారండి. ఒకసారి అసలు ఆ, అంటే ఆ, ఒకసారి పక్కన ఆయన అరిచిన అరుపుకే మనకి ఒకసారి ఎక్కడో చూపును లాగినట్టు అయిందండి. థింక్ సార్ అన్న ఇంతే పక్క రెండు నిమిషాలు కూర్చున్నారండి. కూర్చుని ఇది ఏమైంది కృష్ణ బేసికల్గా నేను ఇప్పుడు ఒక రౌండ్ వేసి వచ్చాను, టూ రౌండ్స్. Then Shankar అతను చూసుకున్నాడు, ఫైట్ అంతా చూసుకున్నాము, వాళ్ళందరూ ముట్టడించే సీన్ అండి. Then ఆయన ఆ పక్కన అన్నమాట మొత్తం ఒత్తుకుపోయి you know it was real. So అది అసలు షూట్ చేయలేని పరిస్థితి. ఆయన ఒక గ- ఒక గంట రెస్ట్ అన్నారు, వీళ్ళు మళ్ళీ షూట్కి వచ్చారండి. ఇంకా అదైతే సార్ ఇది మరీ కష్టం సార్, బేసికల్గా passion is one thing but this is too much అండి. Then అక్కడున్న పక్కన సేన్ గుడారిలో ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి you know then ఆయన అసలు షూట్ చేయలేని పరిస్థితి. అక్కడి నుంచి ఒక నాలుగు రోజుల ముందే షూటింగ్ ముగించుకొని రావటం జరిగిందండి. ఆ బ్యాలెన్స్ రామోజీ ఫిల్మ్ సిటీలో చేసామండి.